హాయ్ అండి, మొన్న బ్యాక్ పార్ట్ కటింగ్ చూసిర్రు కదా, ఈరోజు మీకు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూపిస్తా. ఒకేసారి బ్యాక్ ఫ్రంట్ చూపించవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ వీడియో అనేది లెంత్ ఎక్కువ అయిద్దండి. ఇంకా కొంచెం వివరించి నీట్గా చెప్పాలి అనే ఉద్దేశంతో నేను విడివిడిగా చూపిస్తున్నా, ఓకేనా? ఎందుకంటే హడావుడి హడావుడిగా ఏదో కటింగ్ చూపించడం కంటే కొంచెం మీకు అర్థమయ్యేలాగా కొంచెం టైం పట్టినా సరే అని నేనైతే ఇలా విడివిడిగా చూపిస్తున్నా, ఓకేనా? అయితే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే మీరు చూసిరు కదా, ఎవరన్నా సైజ్ బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ అని వీడియో ఉంది, అది చూడండి. చూసి ఈ బ్యాక్ పార్ట్ని మనం తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం క్రాస్లో ఇక్కడ ఆల్రెడీ హ్యాండ్స్ తీసేసినండి. నేను హ్యాండ్స్ కటింగ్స్ చాలా ఉన్నాయి కాబట్టి హ్యాండ్స్ చూపించలేదు. ప్రతిసారి అయితే మెథడ్ ఏం మార్చనండి, పొడవును బట్టి మనం ఏమంటారు చంక డౌన్ అనేది ఎంత చేసుకోవాలనేది నేను చూపిస్తాను నేను, అందుకని హ్యాండ్ కటింగ్ చూపించలేదు. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కటింగ్. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకున్న దగ్గర ఇక్కడ కానీ లేకపోతే మీరు జాయింట్స్ అనేవి ఇటువైపు వేసుకొని మీ వైపు వేసుకొని ఇక్కడ కానీ, అప్పుడు కూడా ఇక్కడే వస్తుంది, కాబట్టి ఇటువైపు వస్తుంది అనమాట. మీరు గమనించండి, అటువైపు వస్తుంది, ఇదైతే ఇటువైపు వస్తుంది, పెద్ద తేడా ఏం లేదు, ఓకేనా? అంటే మీరు చేయి వాళ్ళని బట్టి చూసుకోవాలన్నమాట. అయితే మెయిన్ ఏంటంటే క్రాస్ కటింగ్ అయితే ఇక్కడ చూడండి, నేనైతే ఇదైతే పెద్ద సీక్రెటే, లాగినట్టు రాకుండా ఉండాలి, ఫుల్ క్రాస్లో క్లాత్ పడాలి అంటే మాత్రం మీరు ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత ఉందో ఇప్పుడు చూడండి, 3 మీద ఒక్క గీత ఉంది. మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి కూడా అంతే ఉండాలన్నమాట. అంతే ఉండేలాగా చూసుకున్నప్పుడు మీకు అది క్రాస్ పడిందని అర్థం. అలా చూసుకోండి, చూసుకోపోతే పడేలాగా వేసుకోండి, ఓకేనా? ఆ తర్వాత ఇప్పుడు మనకు చూడండి లోపల ఆర్మ్ హోల్ రౌండ్ అనేది ఇక్కడ ఉంది కదా, ముందైతే ఇది వేసి గీసేసుకుందాము. బ్యాక్ ఆర్మ్ హోల్ రౌండ్ని గీసేసుకుంటున్నాం, కాకపోతే ఫ్రంట్ ఆర్మ్ హోల్ రౌండ్ మనం గీసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ ఉంది కదా, దీన్ని అటు తిప్పి నేను గీస్తా. ఇది చూడండి, నెక్ బ్లౌజ్తో పెట్టుకుందాము. అంటే ఏమేమి దీంతో ఏమేమి గీసుకోవాలో చూపిస్తున్నా. ఇక్కడైతే 2 ఇంచెస్ తగ్గించండి, లేదు ఇది పొడవు ఉందనుకోండి సైజ్ బ్లౌజ్తో తగ్గించిన తర్వాత సైజ్ బ్లౌజ్తో తప్పకుండా చూసుకోవాలి. చూసుకొని, ఎందుకంటే ఆ బ్లౌజ్ వాళ్ళు బాగుందని ఇచ్చినప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు తగ్గకూడదు, తగ్గకుండా బ్లౌజు సైజ్ బ్లౌజ్తో కూడా చూసుకోవాలి, ఓకేనా? ఎక్కువ రావద్దు, మరీ ఎక్కువైపోద్ది. ఇది చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ వరకు తీస్తున్నా. తీసిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న సైజ్ అండి ఇది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ కూడా ఉక్సుల పట్టి లూబుల పట్టీకి ఎగస్ట్రా తప్పకుండా తీసుకోవాలి. ఓకేనా? ఇది చూడండి, ఇట్లా ఉక్సుల పట్టి లూబుల పట్టి కోసం ఎగస్ట్రా తీసుకున్నా. తీసుకోబోతే ఇందులో అనేది టైట్ అయ్యిద్ది. మనకి ఎంతసేపు ఇక్కడ మధ్యలో కావాలన్నమాట క్లాత్. ఇక్కడ ఎక్కువ తీసుకొని కూడా చేసేది ఏం లేదు. అప్పుడు ఇక్కడ ఎక్కువ తీసుకోవడం వల్ల ఇక్కడ లూజ్ లూజ్ వస్తుంది తప్ప మీకు ఇక్కడ రాదు క్లాత్ అనేది. షోల్డర్ ఇక్కడ ఉందనుకోండి, మనకి ఇక్కడ క్లాత్ కావాలనుకోండి, దీన్ని ఇట్లా లాగినాం అనుకోండి ఏమవుతుంది, ఇట్లా ముడతలు ముడతలు వస్తుంది. అందుకే ఇక్కడ మనకు క్లాత్ కావాలి కాబట్టి ఇక్కడ మనం ఉక్సుల పట్టి లూబుల పట్టి కూడా ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇప్పుడు లాగినట్టు కుట్టకుండా కరెక్ట్గా ఇట్లా భుజం మీద బ్లౌజ్ అనేది కూర్చోవాలంటే కొన్ని ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తప్పకుండా తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చుట్టు గీసుకున్నాం. చుట్టు గీసుకున్న తర్వాత మనకి మిడిల్ చెస్ట్ అనేది ఎక్కువ ఉంది. ఆ ఎక్కువని నేను ఇక్కడ తీసుకుంటా. ఓకేనా? ఒక 1 ఇంచ్ ఎక్కువ ఉంది, ఆ ఎక్కువ నేను ఇక్కడ తీసుకుంటా. ముందు నెక్ చూసుకుందాం, ఫ్రంట్ నెక్ చూసుకుందాము. సైజ్ blouse తీసుకొని ఇవన్నీ మంచి ఫిట్టింగ్ వచ్చిన బ్లౌజెస్ అండి. ఆల్రెడీ మంచిగా కుదిరిన బ్లౌజులు. ఇక్కడ కుట్టుకోని కూడా చూసుకోవాలి. చూసుకున్నప్పుడే మీకు కరెక్ట్గా అనేది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉంది, కుట్టేసిన తర్వాత ఇంకా కిందికి అయింది అంటే కొంచెం పైకి పెట్టుకోవాలి. కుట్టేసిన తర్వాత అప్పుడు మీకు ఇక్కడికి వస్తుంది. ఓకేనా? ఇక్కడికి వస్తుంది. తీసేయాలి. దాంతోనే రౌండ్ గీస్తే కరెక్ట్ సరిగా రాదండి. దాంతో రౌండ్ ఎప్పుడు గీయొద్దు. డబ్బా కొట్టుకొని ఇంకా ఇక్కడ కొంచెం ఇట్లా వేయాలనుకుంటే కొంచెం లోపలికి, ఎక్కువ లోపలికి రావద్దు. కుట్టిన తర్వాత చాలా తేడా అవుతుందండి. చాలామంది ఇట్లా వస్తారు నెక్ కూడా, అట్లా ఎప్పుడు రావద్దు. ఆ బ్లౌజులే పోతాయి అన్నమాట. ఇక్కడ తక్కువ ఎక్కడో గుంజుద్ది అది. ఓకేనా? ఇట్లా రౌండ్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ ఆమ్ హోల్ రౌండ్ని బట్టి ఫ్రంట్ని బట్టి బ్యాక్ పెట్టాలి అని చెప్పిన కదా. ఇప్పుడు మన దగ్గర ఆల్రెడీ ఇది ఉంది కదా, ఇది వేసి ఇది ఎక్కడికి ఉంది, ఎంత ఉంది ఆమ్ హోల్ రౌండ్ని చూడండి. ఇలా చెస్ట్ ఎక్కడికి ఉందో అక్కడికి గీసి మనకి ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక లైన్ కొట్టుకుందాము. కొట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ అనేది మిడిల్ చెస్ట్ ఎంత ఉందో చూసుకోవాలి. సైజ్ blouse ఉంటే సైజ్ బ్లౌజ్తో చూసేసుకోండి. ఒకవేళ బాడీ మెజర్మెంట్స్ అయితే బాడీ మెజర్మెంట్స్తో మీరు మిడిల్ చెస్ట్ని తప్పకుండా చూసుకోవాలి. చూసుకొని ఇక్కడికి ఉందన్నమాట.
అక్కడ కుట్టుపోను కూడా చూసుకుంటే 10 ఉందండి. వీళ్ళ చెస్ట్ పాయింట్ అనేది 10 ఉంది. ఇది చెస్ట్ పాయింట్, మిడిల్ చెస్ట్ నేమో ఇట్లా చూసుకోవాలి. చెస్ట్ పాయింట్ ఇక్కడ ఉంది. అయితే ఈ పొడవు చూసుకోవడానికి అట్లా చూసుకున్నా. ఇప్పుడు ఇక్కడ నుంచి మాత్రం ఇది కుట్టు కోసం ఎక్స్ట్రా కదా, ఇక్కడ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు వీళ్ళ మిడిల్ చెస్ట్ని బట్టి మనం లెక్క చేసుకున్నప్పుడు ఒకటి బావు ఒకటి బావు వచ్చింది. ఒకటి బావు ఇటు, ఒకటి బావు ఇటు పెట్టుకొని మీరు ఈ డాట్ ఇవ్వాలి. ఓకేనా? ఈ డాట్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఎక్స్ట్రా ఎంత ఉంది అనేది చూసుకొని, ఇది మొత్తం ఎంత వచ్చింది, 9.5 వచ్చిందండి. 9.5 వచ్చింది. మనకి ఇంకా ఎక్స్ట్రా పావు ఇంచ్ ఎక్స్ట్రా కావాలి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇక్కడ half inch, sorry half inch extra కావాలి. ఇక్కడ ఇది పోయింది కాబట్టి ఇక్కడ నుంచి చూసుకుంటున్నా నేను, 1 దగ్గర నుంచి చూసుకుంటున్నా. ఇట్లా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఇట్లా హాఫ్ ఇంచ్ ఎక్కువ ఇక్కడ తీసుకోండి. ఓకేనా? తీసుకున్న తర్వాత ఇప్పుడు సైజ్ బ్లౌజ్తోని ఇక్కడ కుట్టుబోను, ఇక్కడ కుట్టుబోను, ఇక్కడ డాట్ కోసం ఇవన్నీ చూసుకొని వదులుకోవాలన్నమాట. మీకు షేప్ అనేది ఇట్లా వస్తుంది. ఇంకోటి ఇక్కడ కొంచెం పైకి హాఫ్ ఇంచ్ అయితే ఎట్లయినా తగ్గించాలి. అంతకన్నా అంటే నాలుగో డాట్ కావాలంటే ఇక్కడ తక్కువ తగ్గించాలి. ఒకవేళ నాలుగో డాట్ వద్దు, 3 డాట్ చాలు అంటే డాట్స్ 3 డాట్లు చాలు అనుకుంటే ఇక్కడ ఎక్కువ తగ్గించాలన్నమాట. మామూలుగా షేప్ కోసం అయితే నేను కొంచెం తగ్గిస్తున్నా, ఇట్లా తగ్గిస్తున్నా. అయితే ఇట్లా పైకి తగ్గించినప్పుడు మీరు షేప్ పట్టి తీసుకుంటారు కదా, షేప్ పట్టిని కూడా చూడండి ఇక్కడ ఇట్లా హైట్గా ఎట్లా పోయిందో దానికి మంచి కరెక్ట్గా వచ్చేలాగా షేప్ పట్టి, అంటే ఇటువైపు మనం ఇట్లా హైట్ ఎట్లా తీసుకుంటామో ఇక్కడ కూడా షేప్ పట్టి ఇట్లా వచ్చేలాగా తీసుకోవాలి. అంటే ఈ డాట్ని ఇట్లా పట్టుకొని మన షేప్ పట్టి తీసుకుంటప్పుడు నిన్న ఒక వీడియోలో చూపించిన కదా నేను. అయితే ఇక్కడ సాఫ్గా ఇట్లా లైన్గా తీసుకుంటారు అనమాట. అంటే షేప్ పట్టి అట్లా తీసుకోవద్దు. ఒకవేళ ఇట్లా షేప్ చేసినప్పుడు ఇట్లా పట్టుకొని చూడండి, ఇట్లా పట్టుకొని ఈ షేప్ ఎట్లుందో అట్లా తీసుకోవాలి. ఓకేనా? అది షేప్ పట్టి నేను మళ్ళీ తర్వాత చూపిస్తా మీకు కావాలంటే.
ఇప్పుడు ఏంటి అయిపోయింది, ఇది ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఈజీగా అయిపోయింది. ఇప్పుడు ఇది క్రాస్లో, ఇది బాగా మధ్యలోకి వేస్తారండి. మధ్యలోకి వేసినప్పుడు మనకి ఇక్కడ షేప్ పట్టేసినప్పుడు ఇది పైకి అయిపోద్ది. అందుకని కింది నుంచి కిందికి దగ్గరగా వేసుకోవాలి. మొత్తం టోటల్గా మధ్యలోకి రావాలి, ఈ దీనికి దీనికి మధ్యలో కాదు. ఇది ఆమ్ హోల్ రౌండ్లో నుంచి డాట్ రావాలి. దీనికి ఇట్లా ఉండాలన్నమాట, ఇట్లా ఉండాలి. మీకు ఇంకా అర్థం కాని వాళ్ళకైతే అట్లా ఉండాలి. అట్లుంటే ఇప్పుడు మనం అట్లా ఏం కుట్టాము, మామూలు ప్రిన్సెస్ కట్లో ఎట్లా కుడతామో అట్లా రావాలి. ఇప్పుడు చూడండి నాలుగో డాట్ ఇక్కడ డౌన్ ఉండాలి. నిన్న కుట్టేటప్పుడు చూపించిన కదా, ఇక్కడ డౌన్ ఉండాలి, ఇక్కడ పైకి వస్తుంటే క్రాస్లో రావాలి. ఇది క్రాస్లో వస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఓకేనా, అంతే అండి. ఫ్రంట్ పార్ట్ కూడా ఈజీనే. చూడండి బ్యాక్ పార్ట్ తర్వాత అది చూసి ఇది చూడండి, బాగా అర్థమైద్ది. ఓకే అండి, కటింగ్ చేసుకుందాము. నా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా బ్లౌజులు నేర్చుకునే వాళ్ళకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకోండి. ఇంకా మంచి మంచి డిజైన్స్ ఇప్పుడే చూపించదలుచుకోలేదు, ఎందుకంటే ముందు బ్లౌజ్ కటింగ్ బాగా వచ్చిన తర్వాత బ్లౌజు మంచి మంచి రోజు ఒక డిజైన్ కూడా చూపించడానికి ట్రై చేస్తా. ఓకేనా, thank you.